Mega power star Ram చరణ్తో బుచ్చిబాబు తీస్తున్న మూవీ పెద్ది. అసలు గ్లోబల్ స్టార్గా మారకముందే చరణ్కి సక్సెస్ రేటు ఘాటెక్కింది. ట్రిపుల్ ఆర్ తర్వాతే కష్టాల బరువు పెరిగిపోయింది. ఆచార్య గేమ్ చేంజర్తో పంచపడ్డాక పెద్ది మీద తనకి ఫ్యాన్స్కి భారీగా అంచనాలుంటే మార్కెట్లో మాత్రం అసలు అంచనాల గోలే లేదు. అలాంటి టైంలో రెహమాన్, ఎన్టీఆర్, జాన్వీ కపూర్, రాజమౌళి సీన్లోకి వచ్చి పుణ్యం కట్టుకుంటున్నారు. Oscar winner A R Rahman, Janhvi Kapoor సీన్లోకి వచ్చారంటే అర్థం ఉంది, ఎందుకంటే వాళ్ళు పెద్ది ప్రాజెక్ట్లో భాగమయ్యారు. కానీ man of masses N T R, Rajamouli ఎందుకు సీన్లోకి వస్తున్నారు? ఏ కోణంలో రామ్ చరణ్కి సాయం చేస్తున్నారు? Take a look.
Global star గా మారాక చరణ్ కి ఆచార్య పంచిచ్చింది, గేమ్ చేంజర్ షాక్ ఇచ్చింది. ఇప్పుడు ఎన్టీఆర్ చేయాల్సిన బుచ్చిబాబు మూవీ పెద్ది మీదే పూర్తిగా ఆధారపడాల్సి వస్తుంది. అయితే టైటిల్ వినటానికి యావరేజ్ గా ఉన్నా పోస్టర్ వచ్చాకే అదిరిందన్నారు. కానీ పుష్పరాజులానే చరణ్ లుక్ ఉండటంతో చాలా వరకు ట్రోలింగ్స్ చేశారు. ఓ రకంగా పెద్దితో చరణ్ హ్యాట్రిక్ ఫ్లాప్ ఫేస్ చేస్తాడా అన్నట్టు యాంటీ ఫ్యాన్స్ ట్రోలింగ్ ఓవైపు పెరిగిపోయింది. ఇలాంటి టైంలో పెద్ది ఆడియో రైట్స్ ఇరవై ఐదు కోట్లని తేలటం, అది కూడా కేవలం సౌత్ భాషల వరకే అవటంతో ఇక హిందీ వర్షన్ ఆడియో రైట్స్ మరో ఇరవై కోట్లు ఉండొచ్చంటున్నారు. ఇక OTT డీల్ అయితే నూట యాభై కోట్లని తేలింది. నార్త్ ఇండియా థియేట్రికల్ రైట్స్ మూడు వందల యాభై కోట్ల వరకు వెళ్లేలా ఉంది. మొత్తంగా చూస్తే ఐదు వందల యాభై కోట్లు ఈ పాటికే కన్ఫర్మ్ అయ్యాయి. సౌత్ బిజినెస్ కూడా తోడైతే చరణ్ కూడా సోలో హీరోగా వెయ్యి కోట్ల క్లబ్లో అడుగుపెట్టే అవకాశం ఉంది. ఓ రకంగా ఇది మంచి శకునమే. దీనికి తోడు సీన్లోకి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్, దర్శకధీరుడు రాజమౌళి వస్తున్నారు. ఆల్రెడీ ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ కంపోజ్ చేయటం వల్లే సినిమా ఆడియో రైట్స్ ఇరవై ఐదు కోట్లు ప్లస్ మరో ఇరవై కోట్లు యాడ్ అయ్యాయి. జాన్వీ కపూర్ వల్ల నార్త్లో మార్కెట్ రీచ్ పెరుగుతుంది. ఇక ఇందులో మ్యాన్ ఆఫ్ మాసెస్ కూడా గెస్ట్ రోల్ వేయటం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. రాజమౌళి కూడా కల్కీలో గెస్ట్ అపియరెన్స్ ఇచ్చినట్లే ఇందులో కనిపిస్తాడట. ఇది కూడా కిక్కిచ్చే అంశమే. మొత్తానికి ఆచార్య, గేమ్ చేంజర్ ఫ్లాప్లతో అయిన గాయాలకు పెద్దితో మందు రాసే కార్యక్రమం గట్టిగానే జరుగుతున్నట్టుంది.